ప్రజల కోసం పోరాడే news channel A M S B R news కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలంలో శేషాపురం గ్రామంలో శ్రీ సాయి జ్యోతి విద్య విహార్ పాఠశాలలో డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర్య దినోత్సవంఘనంగా జరుపుకున్నారు. స్వీట్లు, బిస్కెట్లు పంచారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు C B Ramadevi, correspondent Moulali sir ఆధ్వర్యంలో జెండా ఎగరవేశారు. ప్రధానోపాధ్యాయులు సిబి రమాదేవి పతాకావిష్కరణ చేశారు. భారీగా ఊరేగింపు చేశారు. పిల్లలు భక్తి పాటలు పాడారు మరియు మూడు భాషలలో తెలుగు, ఇంగ్లీష్ మరియు హిందీలో గొప్ప ఉపన్యాసాలు ఇచ్చారు. కరస్పాండెంట్ పి మౌలాలి ఉపాధ్యాయ బృందానికి మరియు విద్యార్థులకు హర్షధ్వనులు.
గౌరవనీయులైన ప్రిన్సిపల్ గారికి మరియు ప్రధానోపాధ్యాయులకి మరియు ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అందరికీ కూడా ఆ స్వాస డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదో తారీఖున మనకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చ రావడం అనేది జరిగింది. అయితే స్వాతంత్రం వచ్చింది కానీ మనకి పూర్తి స్వాతంత్రాన్ని బ్రిటిష్ వారు మనకి ఇవ్వడం లేదు. ఎప్పుడు ఇచ్చినారంటే పూర్తి స్వాతంత్రాన్ని ఆ పంతొమ్మిది వందల యాభై ఆరు ఆ జనవరి ఇరవై ఆరో తారీఖున మనకి పూర్తి స్వాతంత్రం అనేది లభించింది. అంటే ఎంతో మంది సమరయోధులు.
అక్కడ పాడుతున్నారంట సాంగ్ మేడం. ఏ మీరు స్టాప్ చేయండి, అక్కడ పాడుతున్నారు. ఏ మీరు స్టాప్ చేయండి అక్కడ.
టీచర్ ఈ పక్క పిలుచుకో. దాదు, ఈ పక్క జరుగు. దాదు ముందర్లైనా మీరు ఈ పక్క రండి.